Friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో కొందరు ఈపీఎఫ్ మెంబర్స్ ఈ విధంగా అడుగుతున్నారు, బ్రదర్ పెన్షన్ని ఆఫ్లైన్లో అప్లై చేసినప్పుడు ఎన్ని డేస్లో క్రియేట్ అవుతుంది, దానికి సంబంధించి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను గత వారం రెండు క్లెయిమ్స్ అయినా చేశాను ఆఫ్లైన్వి. సో వారి అయితే ఇక్కడ నేను ఓపెన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వారికి ఎన్ని డేస్లో పెన్షన్ అమౌంట్ అనేది క్రియేట్ అయింది అనేది. సో దానికోసం ముందుగా మనం ఇక్కడ ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సో ఈపీఎఫ్ పాస్బుక్ ఈ విధంగా వెబ్సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూఏఎన్ నంబరు, పాస్వర్డ్, క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని అయితే ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మనకు వీరి యొక్క ఈపీఎఫ్ అకౌంట్లో ప్రస్తుతం పిఎఫ్ అమౌంట్ ఎంత ఉందనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇది ప్రజెంట్ వీరికి అవైలబుల్ ఉన్న పిఎఫ్ అమౌంట్. సో ఇప్పుడు పెన్షన్ క్లెయిమ్ సెటిల్ అయింది కదా, ఎంత సెటిల్ అయింది, సో ఎన్ని డేస్లో సెటిల్ అయింది అనేది మనం ఇక్కడ క్లెయిమ్ స్టేటస్లో చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు సెవెంటీ వన్ థౌజండ్ అయితే పెన్షన్ అమౌంట్ అనేది సెటిల్ అయింది. సో వీరైతే నాకు ఆగస్ట్ ఫస్ట్కి ఇచ్చారు క్లెయిమ్. సో కాబట్టి సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్, అంటే నేను వన్ మంత్ అని చెప్తాను. సో ఇక్కడ వీరికి ట్వంటీ ఫైవ్ డేస్లో క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. సో అలానే ఇక్కడ మీరు చూస్తే పిఎఫ్ మనకు వీరు ఆల్రెడీ ఫిబ్రవరి మంత్లో పిఎఫ్ తీసుకున్నారు, కానీ పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి సుమారు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ టైం అనేది పట్టింది. వీళ్ళు చాలాసార్లు అప్లై చేస్తున్నారు, కానీ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయ్యింది. సో ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ వీరు పిఎఫ్ అమౌంట్ ఆల్రెడీ తీసుకున్నారు, ఫిబ్రవరి సెకండ్కే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. కానీ పెన్షన్ అప్లై అప్లై చేస్తుంటే చాలాసార్లు రిజెక్ట్ అయింది. సో ఇక్కడ మీకు క్లెయిమ్ స్టేటస్లో కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క రిజెక్ట్ రీజన్ మనం చూడవచ్చు. ఫామ్ టెన్స్ ఇక్కడ రిజెక్ట్ అయింది, ఇక్కడ కూడా రిజెక్ట్ అయింది. అంటే వీరి క్లెయిమ్ మనకు సుమారుగా వన్ మంత్ టైం అనేది పట్టింది పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేయడానికి. అలానే ఇంకొక మెంబర్ది కూడా నేను అప్లై చేశాను ఆగస్ట్ మంత్లో. సో వారిది కూడా చూపిస్తాను ఎన్ని డేస్ పట్టింది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ వీరి అకౌంట్లో ఎంత పిఎఫ్ అమౌంట్ ఉందనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో వీరి అకౌంట్లో మనకు thirty six thousand P F amount ఇంకా ఉంది. పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేయకుండానే మనం ఇక్కడ పెన్షన్ అమౌంట్ని అయితే క్లెయిమ్ చేసాం. సో దాని యొక్క క్లెయిమ్ స్టేటస్ని ఇక్కడ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో వీరికి sixty seven thousand pension amount అనేది సెటిల్ అయింది. సో ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్కి అయితే సెటిల్ అయింది. వీరిది కూడా సుమారుగా మనకు ఆగస్టు టెన్త్కి ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ డేస్ అంటే ఫిఫ్టీన్ డేస్లో క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. సో మినిమం మనకు ఫిఫ్టీన్ నుంచి వన్ మంత్ టైం అనేది తీసుకుంటుంది పెన్షన్ క్లెయిమ్ మనము ఆఫ్లైన్లో చేసినప్పుడు. So sixty seven thousand P F amount ఇక్కడ సెటిల్ అయింది, sixty seven thousand nine hundred rupees. కానీ వీరి యొక్క క్లెయిమ్ చాలాసార్లు కూడా రిజెక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ నేను క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను రిజెక్ట్ అయినటువంటిది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము చూడవచ్చు క్లెయిమ్ వీరికి మూడు సార్లు అయితే రిజెక్ట్ అయింది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ని చూపిస్తూ రిజెక్ట్ చేయడం జరిగింది. కాంట్రిబ్యూషన్ మిస్ మ్యాచ్ ఉందనేసి మనకు క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేయడం జరిగింది. సో సుమారుగా మనకు ఒక ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ టైం అయితే తీసుకుంటుంది. సో మీరు ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క WhatsApp నంబరు వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు. విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.